Praise the Lord. మనిషి నడిచే మార్గము సరళంగా ఉండాలంటే, మనిషి యొక్క ఎముకలకు సత్తువు కావాలంటే ఏం చేయాలో ఈరోజు వాక్యం ద్వారా మనం నేర్చుకుందామండి. వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 5, 6, 7 వచనములు, 8వ వచనం మనం చదవగలిగితే దేవుడి విధంగా మాట్లాడుతున్నాడు. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. నీ ప్రవర్తన అంతట యందు ఆయనకి అధికారమును ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేయును. మన త్రోవలు సరళంగా ఉండాలంటే, ఏ ఇబ్బంది రాకుండా ఉండాలంటే మనము ఈ మూడు చేయాలి. మొట్టమొదటిది, స్వబుద్ధిని ఆధారం చేసుకోకూడదు. పూర్ణ హృదయంతో దేవుణ్ణి ఆరాధించాలి. మన ప్రవర్తన అంతటి యందు ఆయనకి అధికారం ఇస్తే మన మార్గము సరళంగా ఉంటుందని దేవుడు సెలవిస్తున్నాడు. అంతేకాకుండా మన ఎముకలకు సత్తువు కావాలంటే ఏం చేయాలంటే, నేను జ్ఞానిని కదా అని నీవు అనుకునవద్దు. నేను జ్ఞానిని అని నువ్వు అనుకోవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము. అప్పుడు ఏమవుతుందో తెలుసా? అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యము, నీ ఎముకలకు సత్తువయు కలుగును. నీ ఎముకలకు, నా ఎముకలకి సత్తువు కలగాలంటే మనము జ్ఞాని అని అతిశయించకూడదు. దేవుని యందు భయభక్తులతో చెడుతనము విడిచిపెడితే మనకి ఆరోగ్యము, మన ఎముకలకి సత్తువు, మన మార్గానికి సరళము దేవుడి ద్వారా దొరుకుతుందని ఈరోజు వాక్యం ద్వారా మనం తెలుసుకొని పరిశుద్ధాత్మ ద్వారా నడవాలని దేవుడు ఆశిస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు. తండ్రి వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక.